ఒక వ్యక్తి జీవితంలో విరిగి నలిగిన హృదయము దేవుడు కోరుతున్నాడు. దేవుడు వాక్యం తెలియజేస్తుంది, విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు అలక్ష్యం చేయడంట. He will not, he will not neglect. ఈరోజు ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు, ఉపవాసం అంటున్నారు, దేవుని వాక్యం చదువుతున్నారు, కానీ హృదయంలో విరిగి నలిగిన హృదయం లేదు, మనసు సరిలేదు, ఇతరులతో జీవితం సరిలేదు. నీ ప్రార్థన దేవుడు ఆలకించాలంటే నువ్వు ఇతరులతో ఎలా ఉండవు అనేది చాలా ముఖ్యమండి. నువ్వు ఇతరులతో సరి లేకుండా దేవుడు నీ ప్రార్థన ఆలకించాలంటే ఆలకించడు. భార్య భర్తలు మీరిద్దరి మధ్య ఐక్యత లేకుండా, అమ్మా నువ్వు ఎంత ప్రార్థన చేసినా నీ ప్రార్థన దేవుడు ఆలకించడమ్మా. అయ్యా నువ్వు ఎంత భక్తి పరుడు అయినా, నువ్వు సేవకుడు అయినా కూడా నీ భార్యతో నువ్వు సమాధానం లేకుండా దేవుడు నీ ప్రార్థనకు జవాబు అవడు. ఇది దేవుడు వాక్యం తెలియజేస్తుంది మలాకీ గ్రంథంలో. ఇంకా మలాకీ గ్రంథంలో తెలియజేయబడుతుంది, యవన కాలమందు నీ వివాహం చేయబడిన నీ భార్యతో నువ్వు సమాధానం లేకుండా, ఐక్యత లేకుండా నువ్వు నా సన్నిధిలోకి వచ్చి ఎంత మొరపెట్టినా కూడా నేను నీకు జవాబు ఇవ్వను.